నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. మనం అమ్మవారికి అనేక స్తోత్రాలు చదువుతూ ఉంటాం. వాటిలో ఖడ్గమాల స్తోత్రం కూడా ఒకటి. అయితే ఈ ఖడ్గమాల స్తోత్రానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, అస్య శ్రీ శుద్ధ ఖడ్గమాల స్తోత్ర మంత్రస్య అని ఎందుకు అన్నారు, ఇవన్నీ అందరికీ అనుమానాలు. అలాగే ఖడ్గమాలలో అనేక నామాలున్నాయి. ఈ నామాలన్నీ ఎవరివి, ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీదేవి ఖడ్గమాల శ్రీ విద్యకు చెందినది. దీనిలో ముందుగా శ్రీ లలితా త్రిపుర సుందరి నామం చెప్పబడి, దాని తర్వాత న్యాసాంగ దేవతలు, తిథినిత్య దేవతలు, దివ్యౌఘ, సిద్ధౌఘ, మానవౌఘ, గురుమండల నామాలు, అలాగే ఆ తరువాత క్రమంగా శ్రీచక్ర నవావరణ దేవతల నామాలు, నవచక్రేశ్వరి నామాలు, చివరగా దేవి విశేషణాలు చెప్పబడి ఉన్నాయి. సాధారణంగా మనం ఒకే అక్షరం గల మంత్రాలను బీజాక్షరాలు అంటారు. రెండు అక్షరాలు కలవాటిని కర్తరి అని అంటారు. అలాగే మూడు నుండి తొమ్మిది అక్షరాలు కలవాటిని విధి బీజాలు అని అంటారు. అలాగే పది నుండి ఇరవై అక్షరాల వరకు ఉన్న వాటిని మంత్రాలు అని అంటారు. ఇక ఇరవై ఒకటి నుండి ఎన్ని అక్షరాలున్నా గాని వాటిని మాలా మంత్రాలు అంటారు. ఈ కారణం చేతే ఇది మాలా మంత్రం. అంటే ఇందులో అనేక నామాలు చెప్పబడి ఉండటం వలన ఇరవై ఒకటి అక్షరాల కంటే ఎక్కువ వస్తాయి కాబట్టి ఇది ఒక మాలా మంత్రం. పదిహేను అక్షరాల పంచదశి విద్యను అంటే శ్రీ విద్యను ఆధారం చేసుకొని పదిహేను విధాల మాలా మంత్రాలు ఏర్పడ్డాయి. అవి వరుసగా శుద్ధ శక్తిమాల, నమోంత శక్తిమాల, స్వాహాంత శక్తిమాల, తర్పణాంత శక్తిమాల, జయాంత శక్తిమాల, శుద్ధ శివ సంబుద్ధ్యంతమాల, నమోంత శివమాల, స్వాహాంత శివమాల, తర్పణాంత శివమాల, జయాంత శివమాల, శుద్ధ మిథునమాల, నమోంత మిథునమాల, స్వాహాంత మిథునమాల, తర్పణాంత మిథునమాల, జయాంత మిథునమాల. ఇవన్నీ ఉన్నాయి. కానీ వీటిలో ప్రసిద్ధంగా మనకు లభించేది మాత్రం శుద్ధ శక్తిమాల, అలాగే శ్రీదేవి ఖడ్గమాల. ఈ రెండు ఒకటే పేర్లు. దీన్నే ప్రకృతిమాల అని కూడా అంటారు. ఈ మాలా మంత్రాలను వివిధ ప్రక్రియలతో ఉపాసించి కొన్ని రకాలైన సిద్ధులను పొందవచ్చు. ఇంతకు ముందర మనం చెప్పుకున్నటువంటి పదిహేను విధాల మాలా మంత్రాలకు పదిహేను సిద్ధులు వస్తాయి. అందులో మొదటిది ఖడ్గసిద్ధి. దాని తర్వాత వరుసగా పద్నాలుగు పాదుకాయుగ్మ సిద్ధి, అంజన సిద్ధి, బిలసిద్ధి, వాక్సిద్ధి, దేహసిద్ధి, లోహసిద్ధి, అణిమాత్యష్టసిద్ధి, వశీకరణ సిద్ధి, ఆకర్షణ సిద్ధి, సమ్మోహన సిద్ధి, స్తంభన సిద్ధి, చతుర్వర్గ సిద్ధి, ఐహికాముష్మిక సిద్ధి, భోగమోక్ష సిద్ధి, ఇలా వరుసగా పదిహేను సిద్ధులు లభిస్తాయి. ఒక్కొక్క సిద్ధి కోసం ఇంతకు ముందర చెప్పుకున్నట్టు మనం పదిహేను మాలా మంత్రాలను వివిధ రకాలుగా ఉపయోగిస్తారు. ఇక మొదటిది శుద్ధ శక్తిమాల. ఇది ఈ పదిహేను సిద్ధులను ఇవ్వగలిగిన మాలా మంత్రం కాబట్టే దీన్ని ఖడ్గమాల అని అన్నారు. మిగిలిన మాలా మంత్రాలు ఏవీ సిద్ధించుకోకపోయినా ఈ ఖడ్గమాల ఒక్కటి మాత్రం సిద్ధించుకోగలిగితే ఆ సాధకుడికి ఇంతకు ముందర చెప్పిన పదిహేను సిద్ధులు లభిస్తాయి. దీనిలో అంతటి విశేషం ఉంది. అలాగే ఇది భోగాన్ని మోక్షాన్ని రెండిటిని సాధకులకు ఇవ్వగలుగుతుంది. తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్త స్థితేన వై అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి అని స్తోత్రంలోనే చెప్పబడి ఉంది. అంటే పదిహేను సిద్ధులు లభించడమే కాకుండా అష్టాదశ మహాద్వీపాలలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సిద్ధులు తప్పనిసరిగా ఈ సాధకులకు లభిస్తాయి అని అర్థం. అయితే విజ్ఞుల అభిప్రాయం ప్రకారం ఈ ఖడ్గమాలను పద్నాలుగవదైన ఐహికాముష్మిక సిద్ధి కోసం వినియోగించడమే మంచిది అని అంటూ ఉంటారు. కాబట్టి ఎవరికైతే ఐహికంగా భోగాలను అనుభవించి అంత్యంలో మోక్షం పొందగోరుతున్నారో వాళ్ళు ఈ ఖడ్గమాలను నిత్యం పారాయణ చేసి దాన్ని సిద్ధించుకొని ఈ భోగాలను మోక్షాలని రెండింటినీ పొందవచ్చు. అలౌకికం లౌకికం చేత్యానంద ద్వితయం సదా సులభం పరమేశాని త్వత్పాదౌ భజతాం రుణాం. శుద్ధశక్తిమాలను ఎవరైతే నిష్కామంతో జపిస్తారో వాళ్ళకి సర్వసిద్ధులు లభిస్తాయి. అంటే ఇంతకు ముందర చెప్పుకున్నటువంటి పదిహేను సిద్ధులు లభిస్తాయని శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాకపోతే ఏదో ఒకటి రెండు సార్లు పారాయణ చేశామండి ఖడ్గమాల, మాకే సిద్ధులు కలగలేదు అనుకోవడం సరికాదు. సిద్ధులు వచ్చే వరకు మనం జపిస్తూనే ఉండాలి, అప్పుడు సిద్ధులు కలుగుతాయి. అలాగే ఏ కోరిక లేకుండా ఈ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించినట్లయితే తప్పనిసరిగా మనం ఇంతకు ముందర చెప్పుకున్న సిద్ధులన్నీ లభిస్తాయి. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.